సినిమా K-RAMP అనే సినిమా అందరూ నవ్వుకోవటం కోసమే తీసిన సినిమా అండి. ఇందులో కథలో లాజిక్లు ఎతకడానికి తీసిన సినిమా కాదు. ఈ సినిమా ఉదయం నేను నిద్రలేసేటప్పటికి నా సినిమా రేటింగ్లన్నీ ఉన్నాయి, చూసుకున్నా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, చాలా బాధపడ్డా. వాళ్ళు ఇచ్చిన రేటింగ్లు వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. నా సినిమాకి 2 రేటింగ్ ఇవ్వచ్చు, 1 ఇవ్వచ్చు, 0 ఇవ్వచ్చు, -5 కూడా ఇవ్వండి. I'm welcoming, me opinion నేను welcome చేస్తున్నాను. కానీ ఇక్కడ ఒక తప్పు జరుగుతుంది, ఒక పార్షియాలిటీ చూపిస్తున్నారు, దానికి మాత్రం నేను చాలా చాలా బాధపడుతున్నాను. ఇవాళ నేను అది అడ్రస్ చేద్దాం అనుకుంటున్నాను. నా ప్రాబ్లంని, నా పెయిన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ఒక సినిమాకి నూన్ షో ట్విట్టర్ రివ్యూ మొదలు పెడుతున్నారండి. ఒక గంటలో ఫస్ట్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు. వాళ్ళకి ఇష్టం ఉంటే దాన్ని కంటిన్యూ చేసి ఇంకొక గంట బాగానే సెకండ్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు. కొన్ని సినిమాలకి ఏం చేస్తున్నారు, ఫస్ట్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు, సెకండ్ హాఫ్ రివ్యూకి ఒక 3 గంటలు డిలే ఇస్తున్నారు. ఇంకొన్ని సినిమాలకి ఫస్ట్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు, సెకండ్ హాఫ్ రివ్యూ ఇస్తున్నారు, ఫైనల్ డిజిట్ అంకె ఇవ్వటానికి మధ్యాహ్నానికి ఇస్తున్నారు. ఈ పార్షియాలిటీ ఎందుకు చూపిస్తున్నారు అంటే చిన్న ప్రొడ్యూసర్ని ఇతను ఏం చేసినా పడతాడని చూపిస్తున్నారా? నాకు తెలియట్లేదు. ఇది నా ఒక్కడి ప్రాబ్లం కాదండి, ఇది అన్ని సినిమాలకు ఉన్న ప్రాబ్లం. మీరు bahubali కైనా ఒకటే చూపించాలి, K-RAMPకైనా ఒకటే చూపించాలి. ఈ పార్షియాలిటీ ఎందుకు చూపిస్తున్నారు నాకు ఇప్పటికీ అది అర్థం కావట్లేదు. సినిమా ఇక్కడ జనాలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నరేష్ గారు 2.0 అన్నారు, మంచి డైలాగులు ఉన్నాయి, కలెక్షన్లు షోకి షోకి పెరుగుతున్నాయి. ఇప్పుడు నా సినిమా గురించి నేను కలెక్షన్లు చెప్పుకుంటే నేను డప్పు కొట్టుకుంటున్నట్టు ఉంటుంది, అది నాకు ఇష్టం లేదు. మీకు వైజాగ్ కలెక్షన్లు తెలియాలంటే మూవీస్ ఫర్ you ట్విట్టర్లోకి వెళ్ళి ఫాలో అయితే మార్నింగ్ షో మా సినిమా కలెక్షన్లు ఏమున్నాయి, మ్యాట్నీ ఏమున్నాయి అనేది తెలుస్తుంది. అలాగే దేవిప్రియ ఉంటారు, ఆయన ఈస్ట్ గోదావరి కలెక్షన్లు ఉంటాయి. అలాగే కూచిపూడి వెంకట్ కృష్ణా జిల్లా ఉంటాయి. అవన్నీ మీరు ఫాలో అవ్వండి, చూడండి ఈ కలెక్షన్లు ఎందుకు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏ సినిమాకి ఏ కలెక్షన్లు ఉన్నాయి, షోకి మార్నింగ్ షో ఏమున్నాయి, మ్యాట్నీ ఏమున్నాయి, ఇప్పుడు ఫస్ట్ షోలు ఏమున్నాయి. Matinee Sriramulu full, hitech full, Hyderabad సిటీలో విశ్వనాథ్ ఫుల్లు, ఆల్రెడీ నెక్స్ట్ 2 షోలు 3 షోలు కూడా ఫుల్ అవుతున్నాయి. జనానికి ఈ సినిమా నచ్చింది, జనం ముందుకు తీసుకెళ్ళాలి. నాకు ఈ మీడియా వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి, ఈ సినిమా జనాల్లోకి వెళ్ళాలి. ఈ దీవాలి K-RAMP Diwali ఇంత మంచి సక్సెస్ ఇచ్చిన తెలుగు ఆడియన్స్ అందరికీ thank you.